హలో
హలో అండి, క్షీరసాగర మథనం కార్యక్రమానికి స్వాగతం. Ophir సార్ ఉన్నారు, మీ ప్రశ్న ఏంటి?
అన్న, ప్రైజ్ లార్డ్ అన్న.
ప్రైజ్ లార్డ్ బ్రదర్. Ophir అయ్య గారు ఉన్నారు, మీరు ఏమైనా అడగాలనుకుంటే అడగండి.
వందనాలు అయ్య గారు.
అయ్యగారు వందనాలు.
బాబు వందనాలు నాయనా.
ఇర్మియా గ్రంథం అయ్య గారు 32వ అధ్యాయంలో చిన్న డౌట్ ఉంది అయ్య గారు.
చదువు నాయనా.
ఒక నిమిషం అయ్య గారు, చదువుతున్నా
This call is now being recorded.
అయ్యగారు. 17వ అధ్యాయం 17వ వచనం అయ్య గారు. యెహోవా ప్రభువా, సైన్యములకు అధిపతియగు యెహోవా అను పేరు వహించువాడా, శూరుడా, మహాదేవ, నీ అధిక బలము చేత చాచిన బాహువు చేతను భూమి ఆకాశములను సృజించితివి, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ వచనంలో చాచిన బాహువు చేత భూమి ఆకాశములను సృజించితివి అన్న అక్కడ అర్థం కాలేదు గారు. యాక్చువల్గా అయితే ఆది కాండం మొదటి అధ్యాయం ప్రకారం ఆయన దేవుడు నోటి మాటతో కదా అయ్య గారు సృజించింది, పలుకగా అది కలిగింది కదా అయ్య గారు.
ప్రశ్న అయిపోయిందా?
అయిపోయింది గారు.
సరే. యేసు ప్రభు వారికి ఉన్న అనేక బిరుదములలో యెహోవా వాక్కు అనేది ఒక బిరుదము, యెహోవా హస్తము అనేది ఇంకో బిరుదం.
అవును గారు.
యెషయా గ్రంథము 53వ అధ్యాయంలో మేము తెలియజేసిన సమాచారము ఎవడు నమ్మెను, యెహోవా బాహువు ఎవనికి బయలుపరచబడెను అని అంటాడు.
అవునే.
చూసారా, యెహోవా బాహువు అంటే ఎవరు అంటే ఆ కింద వర్ణించబడ్డ వ్యక్తే యెహోవా బాహువు. యెహోవా బాహువు అంటే ఎవరైతే మన కొరకు యజ్ఞమైనాడో ఆయనే యెహోవా బాహువు, అంటే యేసుక్రీస్తు ప్రభువు వారు. కనుక యెహోవా బాహువు అంటే ఏది చేసినా యేసు ప్రభు ద్వారానే తండ్రి అయిన దేవుడు చేస్తాడు. కనుక మనం ఎలాగైతే శిల్పం చెక్కాలన్నా, ఒక కుండను తయారు చేయాలన్నా, ఒక పెయింటింగ్ వేయాలన్నా, గ్రంథం రాయాలన్నా, ఒక వంటకం వండాలన్నా చేతులతోనే కదా చేస్తాము.
అవునా.
అలాగే త్రియేక దేవుడు ఏ కార్యం చేయాలన్నా రెండవ వ్యక్తి అయిన కుమారుని ద్వారానే చేస్తాడు. అందుచేత ఆయన పేరు యెహోవా హస్తము లేక యెహోవా బాహువు. తర్వాత ఆయన బయటకు వచ్చినప్పుడు తండ్రి అయిన దేవుని నోట నుండి శబ్ద రూపంలో బయటకు వచ్చి తర్వాత వ్యక్తిగా రూపం పొందాడు. కాబట్టి దేవుని వాక్యమును నామము ఆయనకు పెట్టబడి ఉన్నది. కాబట్టి హస్తము ద్వారా చేశాడని చెప్పినా, దేవుడు తన వాక్కు ద్వారా చేశాడని చెప్పినా అది యేసు ద్వారా అని అర్థం. అందులో క్లాష్ ఏమీ లేదు. ఆ రెండు ఆయన పేర్లే. యెహోవా హస్తం ఆయన పేరే, యెహోవా బాహు ఆయన పేరే, యెహోవా వాక్యము ఆయన పేరే. అక్కడ క్లాష్ ఏమి లేదు.
బ్రదర్, మీకు సమాధానం లభించిందని ఆశిస్తున్నాను.
Thanks అన్నా, thanks అయ్య గారు.
Okay, God bless.
Right brother.